ఆసరా పెన్షన్దారులకైతే గుడ్ న్యూస్ అండి. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ఆసరా పెన్షన్ని చేయూతగా మార్చి ప్రస్తుతం రెండు వేల పదహారు రూపాయలుగా ఉన్న వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేలకు, నాలుగు వేల పదహారు రూపాయలుగా ఉన్న దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయలకు పెంపు చేయడం కోసం జూలై నెలలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో ఈ చేయూత పథకానికి అయితే భారీగా బడ్జెట్ ను కేటాయించినట్టు తెలుస్తోంది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఈ మేరకు డిప్యూటీ సీఎం, ఆర్థిక శాఖ మంత్రి కూడా అయిన మల్లు భట్టి విక్రమార్క గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉందని, ప్రస్తుత రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు ప్రకారం సంవత్సరానికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుండగా పెన్షన్ల పెంపు నాలుగు వేలు ఆరు వేల రూపాయల ప్రకారం సంవత్సరానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అవసరం అవుతాయని, ఈ మేరకు చేయూత పథకానికి ఇరవై రెండు వేల కోట్లు బడ్జెట్లో కేటాయించాలంటూ కోరుతూ నివేదికలు అందించడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ బడ్జెట్ సమావేశాల్లోనే చేయూత పెన్షన్లు పెంచుతామని, ఇందుకు ఇరవై రెండు వేల కోట్లు నిధులు కేటాయిస్తామంటూ కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఈ సీతక్క గారు భట్టి విక్రమార్క గారికి ఏ విధంగా నివేదిక అందించారంటే, రాష్ట్ర ప్రభుత్వం త్వరలో పూర్తి స్థాయి బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు యాభై ఒక్క వేల కోట్లు కేటాయించాలని ఆ శాఖ మంత్రి సీతక్క గారు ఆర్థిక శాఖనైతే కోరడం జరిగింది. ఇందులో వృద్ధులకు దివ్యాంగులకు ఇచ్చే చేయూత పథకం కింద పింఛనుకు ఇరవై రెండు వేల కోట్లు, ఇతర పద్దులకు ఇరవై తొమ్మిది వేల కోట్లు ఇవ్వాలని ఆమె అయితే నివేదికలు అందించడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో సచివాలయంలో బడ్జెట్ల ప్రతిపాదనపై జరిగిన సమీక్షా సమావేశంలో మంత్రి సీతక్క గారైతే తన శాఖ తరఫున ఈ మేరకు నిధులు కేటాయించాలి అంటూ ప్రతిపాదన అయితే సమర్పించడం జరిగింది. గత బడ్జెట్లో ఇరవై మూడు వేల కోట్లు కేటాయించారని, ఇప్పుడు అవసరాలు హామీలు అమలు కోసం ఆ మొత్తాన్ని యాభై ఒక్క వేల కోట్లకు పెంచాలని, ప్రస్తుతం ఆసరా పెన్షన్ పథకం కింద పన్నెండు వేల కోట్లు వెచ్చిస్తున్నారు. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర వర్గాల వారికి పింఛను రెట్టింపు హామీ అమలు కోసం కేటాయింపులను ఇరవై రెండు వేల కోట్లకు పెంచాలంటూ మంత్రి సీతక్క గారైతే ప్రతిపాదనను ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం అయిన మల్లు భట్టి విక్రమార్క గారికి సమర్పించడం జరిగింది. దీంతో ఈ నెలలోనే బడ్జెట్ సమావేశాల్లో చేయూత పథకానికి ఇరవై రెండు వేల కోట్లు కేటాయించడంతో పాటు రానున్న అతి కొద్ది రోజుల్లోనే ఈ చేయూత పెన్షన్ అయితే నాలుగు వేలకు ఆరు వేల రూపాయలకు పెంపు చేసి వృద్ధులకు దివ్యాంగులకు ఇవ్వనున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఈ పెన్షన్ల పెంపు విషయమై కావచ్చు, కొత్త పెన్షన్ల మంజూరు విషయమై ప్రభుత్వం నుంచి ఎలాంటి తాజా సమాచారం ఉన్నా ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు తెలియజేస్తాను. ఈ సమాచారాన్ని మీరు మీ మొబైల్ ఫోన్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.